నమస్తే everyone, welcome to my channel Sampoorna Arogya. మీ ఆరోగ్యం మీ చేతుల్లో. ఈరోజు ముద్ర ప్రాణాయామం గురించి చెప్తానండి. అండ్ అటు ఆదిత్య ముద్ర గురించి చెప్తాను. జనరల్గా నేను ఒక యోగా క్లాస్ స్టార్ట్ చేసేటప్పుడు ఫస్ట్ ముద్ర మెడిటేషన్ చేపిస్తాను. ఓకే, సో ఈ ఆదిత్య ముద్ర ఏంటి అంటే అండి, చిన్నగా బొటన్ వేల్ని ఇలాగా చిటికెన్ వేలు దాకా తీసుకొని రండి. ఓకే, అంతే. This is called Aditya Mudra. చక్కగా నీస్ మీద ఉంచండి. అంటే నేను చైర్ మీద కూర్చున్నాను, మీరు కింద కూర్చుంటే కనుక కింద కూర్చొని ఫస్ట్ యోగా సెషన్ స్టార్ట్ చేసే ముందు ఇలా నీస్ని ఆర్ ఈ ఏరియాని నీస్ మీద ఉంచేసి చక్కగా రిలాక్స్ అవ్వండి. ఓకే, ఇలా ఒక thirty seconds to one minute two minutes ఇలాగా ఆదిత్య ముద్రలో ఉంచి ఒక వన్ వీక్ అంతా నేను యూజువల్గా నా క్లాసెస్లో అయితే ఒక ముద్రని వన్ వీక్ చేపిస్తాను. సో ఈ ముద్ర చేయడం వల్ల ఉపయోగం ఏంటి అంటే అండి, జనరల్గా ఈ ఆదిత్య ముద్ర కనీసం రోజుకి ఒక twenty five to thirty minutes చేసినట్టయితే మనకు యూజువల్గా జనరల్గా కొంతమందికి బాగా ఆవలింతలు వస్తూ ఉంటాయి, నిద్ర వచ్చేస్తున్నట్టు అనిపిస్తూ ఉంటుంది. ఓకే, సో ఈ ఈ ముద్ర చేయడం వల్ల ఈ ఆవలింతలు తగ్గుతాయి, నిద్ర అన్నది సడన్గా నిద్ర రాకుండా యాక్టివ్గా ఉంటారనమాట. సో ఇది ఇది చేయండి, చాలా బాగుంటుంది. Thank you.